హైదరాబాద్ నగరంలో వైభవంగా నిర్వహించే పండుగల్లో వినాయక చవితి పండుగ ఒకటి. ఈ వినాయక చవితి పండుగలలో ప్రతి సంవత్సరం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మూడు లక్షలకు పైగా విగ్రహాలు నెలకొల్పుతున్నారు. ఈ విగ్రహాల్లో ముఖ్యంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మరియు విష రసాయన రంగులతో తయారు చేసిన విగ్రహాలే తొంభై శాతం పైగా ఉంటున్నాయి. ఈ విగ్రహాలను హుస్సేన్ సాగర్లోను మరియు నగరంలోని అనేక చెరువులలో నిమజ్జనం చేస్తున్నారు. పర్యావరణ నిపుణుల లెక్క ప్రకారం నిమజ్జనం రోజు ఒక్క రోజులోనే ఏడు వేల టన్నులకు పైగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మరియు అనేక టన్నుల ప్లాస్టిక్, పాదరసం, నిహాల్, సీసం, turpentine, red oxide, silicon, varnish, నాఫ్తలిన్ లాంటి అనేక విష రసాయనాలు ఉంటున్నట్లుగా నిపుణులు చెబుతున్నారు. ఈ విష రసాయనాల వల్ల హుస్సేన్ సాగర్తో పాటు అనేక చెరువులు పూర్తిగా దుర్గంధంతో తయారవుతున్నాయి. వీటి వల్ల చుట్టుపక్కల కాలనీల ప్రజలు అనేక అనారోగ్యాలకు గురి అవుతున్నారు. వీటితో పాటు క్యాన్సర్, చర్మ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటున్నాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. హైదరాబాద్ నగరం ఫార్మాసిటీగా మారుతున్నది. దాంతోపాటే ఇప్పటికే ఉన్న కాలుష్యం మరింతగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మనందరం హైదరాబాద్ను కాపాడుకోవాలి. గ్రేటర్ హైదరాబాద్లో ఈ కాలుష్యాన్ని తగ్గించడం కోసం మనందరం మట్టి గణేష్లను ప్రతిష్ఠిద్దాం. పర్యావరణాన్ని కాపాడడం కోసం భాగస్వాములు కావాలని కోరుతున్నాం. రోజు రోజుకు కాలుష్యం పెరుగుతున్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని HyderabadZindabad, HyderabadCitizensForum ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాల నుండి మట్టి గణేషుల ఉచిత పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి సహకారంతో నగరంలోని నలభై ఐదు సెంటర్లలో కాలనీల అసోసియేషన్లతో కలిపి అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందుకు మీరందరూ సహకరించి పర్యావరణాన్ని కాపాడాలని కోరుతూ మట్టి గణేష్లను ప్రతిష్ఠిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.
ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. మట్టి వినాయకుడిని ఎందుకు వాడాలి? సాంప్రదాయబద్ధంగా మన తాతలు ముత్తాతలు అనేక వేల సంవత్సరాల నుంచి మట్టి వినాయకుడిని వాడారు. కాబట్టి ఆ సాంప్రదాయాన్ని గౌరవించి మనం కూడా మట్టి వినాయకుడినే వాడదాం. రెండవది, ఈ రోజున పర్యావరణ సమతుల్యత కూడా ఎంతో దెబ్బతిన్నది. కాబట్టి మనం మట్టి వినాయకుడిని వాడటం వలన ఆ పర్యావరణాన్ని సమతుల్యత పాటించి సర్వ జీవరాశులకు మేలు చేసిన వాళ్ళం అవుతాము. కనుక అందరూ మట్టి వినాయకుడిని వాడి పర్యావరణాన్ని రక్షించుకుందాం, సాంప్రదాయాన్ని కాపాడదాం. నమస్కారం.
Hello, I am Rajiv Kumar. There are many advantages of using eco-friendly idols. I would like to tell you four important things about it. First, it doesn't pollute our water resources. Second, eh, it, it helps in keeping our, protects our health. Third, very important thing is it is easy to prepare. And fourth, the visarjan can be done in-house in a bucket and the same can be reused. Let us all pledge today to use and buy eco-friendly idols uh, only with the slogan, let us protect the earth today for tomorrow.